ఏంటి ఇంతసేపు నిద్రపోయాను? వస్తున్నా.
హాయ్.
మీరా?
మీరా అంటూ అంత ఆశ్చర్యపోతావేంటే? మొన్న వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడు వస్తున్నాను. ఏంటి, ఏం జరిగింది?
మీరు నిజంగానే వైజాగ్ వెళ్ళారా?
ఏంటా ప్రశ్న? మొన్న వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడే కదా వస్తున్నాను.
అయితే నిన్నంతా నాతో ఉన్నది ఆ లూజ్ గాడు అన్నమాట.
ఏంటి మహాలక్ష్మి, ఏం జరిగింది?
వద్దు, నన్ను తాకొద్దు. నేను అపవిత్రం అయిపోయాను, నేను మోసపోయాను.
అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది ఏంటండి, నా జీవితమే నాశనం అయిపోయింది. నిన్న మీరు వైజాగ్ వెళ్ళగానే మీ డ్రెస్ వేసుకొని ఆ లూజ్ గాడు వచ్చాడు. అచ్చు మీలాగే ఉండేసరికి మీరే అనుకుని పొరపాటు పడ్డాను.
తప్పు చేసినట్టు తెగ కంగారు పడిపోతావేంటే? పొరపాటు పడ్డావు అంతే కదా.
అంతేకాదండి, పాట కూడా పాడాను.
అంతే కదా.
ఆఖరికి రాత్రి బెడ్ రూమ్ లో.
అంతే కదా. మహాలక్ష్మి,
తాకొద్దు. మీ భార్యగా ఉండే అదృష్టం నాకు లేదు. అసలు నాకు బతికే అర్హత లేదు.
అయ్యయ్యో అయ్యో మహాలక్ష్మి, ఆగవే, ఆగు.
నేను విన్ను, నన్ను చావనివ్వండి.
నిన్నొచ్చింది ఆ లూజ్ గాడు కాదే, నేనే.
నేను నమ్మను.
నువ్వు నమ్మి తీరాలి. నీ మీదొట్టు, నా మీదొట్టు, మీ అమ్మ మీదొట్టు, మీ నాన్న మీదొట్టు, మా బామ్మ మీదొట్టు, ఇంకెవరి మీద ఒట్లేమంటావు చెప్పు.
ఎందుకు అలా చేశారు? ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి. మీరు ఒట్టేయకపోతే మీ పెళ్ళం అనవసరంగా చచ్చిపోయేది కదా.
సారీ మహాలక్ష్మి, నేను లేనప్పుడు ఆ లూజ్ గాడు ఇక్కడికి వచ్చే డేంజర్ ఉంది కదా, అందుకని నిన్ను అటెన్షన్ లో పెట్టడానికి ఈ డ్రామా ఆడాను. నన్ను క్షమించు.
నమస్తే ఖాన్ సాబ్. నమస్తే అన్న.
నమస్తే నమస్తే. ఎక్కడి నుంచి?
బిజినెస్ డల్ గా ఉంది కదా, గుడికెళ్ళి పూజ చేయించుకొస్తున్నాను.
మా బిజినెస్ గురించా?
ఏ చెప్పే. తొందరలోనే నీది వ్యాపారం డెవలప్ అయ్యే ఏర్పాట్లు నేను చేస్తా.
ఎలా?
గా అప్పారావు గాడి కార్లు నీ షెడ్డుకు పంపిస్తున్నాడా?
లేదు సార్.
4 రోజులాగు గా స్కూలు నాదవుతుంది, నా కార్లు నీ గ్యారేజీకి పంపిస్తా.
అంటే కేసు మీరు గెలిచారా?
గెలవకపోయినా అప్పారావు గాడు ఊరు వదిలి పారిపోయేలా ప్లాన్ చేసిన.
అందుకేనా 2 రోజుల నుంచి అప్పారావు కనపట్లేదు.
ఇప్పుడు కనిపిస్తాడు, ఒక్కసారి అటు చూడుర్రి.
హలో,
సార్, నేను సార్ అప్పారావుని.
ఏమబ్బి?
గీత విషయం
ఊకే మా అమ్మ సంగతి గుర్తు తెచ్చుకుని ఏం టెన్షన్ పడిపోతావు? ఇంకా మర్చిపో సంగతి.
అలాగే సార్, మర్చిపోయాను.
అబ్బి, నీలాంటోడే ఇంకొకడు ఉన్నాడని నీ భార్య నమ్మించినావా?
నమ్మింది కానీ సార్ సార్ మీ అమ్మాయి నేను విడిపోయే ప్లాన్ తొందరగా చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఇంక అన్ని రెడీగా ఉండాలి, నువ్వు వీటికి రా.
అలాగే సార్, thank you sir. అమ్మయ్యా, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. Hello, Apparao driving school, ఎవరికండి డ్రైవింగు?
నేను వాస్తు శిల్పిని.
వాస్తు శిల్పికి మా డ్రైవింగ్ స్కూల్కి సంబంధం లేదే.
ఉంది. మీ డ్రైవింగ్ స్కూల్కి ఈశాన్యంలో బరువెక్కువైంది.
ఎన్ని కేజీలు బరువు?
45 కేజీల ఆడశవమంత.
ఎవరు మాట్లాడేది?
వాస్తవాలు తెలిసిన వాస్తు శిల్పిని. నువ్వు శవాన్ని ఎత్తుకెళ్లడం, పూడ్చిపెట్టడం అంతా ఫోటోలు తీశాను. ఆ ఫోటోలు పోలీసులకు దొరకకూడదంటే నువ్వు వాస్తు సరి చేసుకోవాలి.
ఏం చేయాలి?
నీకు ఈశాన్యంలో బరువు పెరిగింది, నాకు జోబీలో బరువు తగ్గింది. రెండూ బ్యాలెన్స్ అవ్వాలంటే 10,000 ఇచ్చుకోవాలి.
ఎక్కడిచ్చుకోవాలి?
ఎక్కడివ్వాలో రాత్రి 10 గంటలకు ఫోన్ చేస్తాను. నువ్వు 10,000 రెడీ చేసుకో. సదా మీ సేవలో మీ వాస్తుశిల్పి.
కరెక్ట్గా ఇప్పుడే ఫోన్ ఆఫ్ చేశాడు. కొంపదీసి ఆ వాస్తుశిల్పి ఈ లాయర్ గాడా?
అపరావ్, అపరావ్, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు అసలు టెన్షన్ పడద్దు, కేసు మనమే గెలుస్తున్నావు.
కేసు సంగతి సరే, వాస్తు గురించి మీ అభిప్రాయం ఏంటి?
వాస్తు శాస్త్రం వాస్తవమైన శాస్త్రం. నాకు కూడా కొంచెం వాస్తు టచ్ ఉంది. మా ఏరియాలో అందరూ నన్ను వాస్తు శిల్పి అంటుంటారు.
అయితే వీడే. అయితే 10,000 ఎప్పుడు ఇమ్మంటారు?
10,000 నాకు కావాల్సిన 5,000గా.
మరి ఇందాక ఫోన్లో 10,000 కావాలన్నారు.
నేను ఎప్పుడు ఫోన్ చేశాను?
ఒకసారి మీ సెల్ ఫోన్ ఇవ్వండి.
సెల్ ఫోన్ ఎవరికి ఇవ్వకూడదని కొట్టు పెట్టుకున్నాను.
ఆహా, పరగడుపున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదని నేను ఓటు పెట్టుకున్నాను.
5,000 ఇస్తే వెళ్ళిపోతాను. ఇదేంటిది, మొన్న అయితే అడగకుండానే ఇచ్చేశాడు, ఇప్పుడు అడిగినా ఇవ్వట్లేదు. అప్పారావు,
అట్లన్నాడా?
అవును సార్, ఫోటో కూడా తీశానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్. ఆ బ్లాక్మెయిల్ చేస్తుంది మా లాయర్ గాడేనేమో నాకు అనుమానం.
ఇంకేమైతే నేసి పారేస్తాం.
అమ్మో, ఒకవేళ వాడు కాకపోతే?
అన్నీ నువ్వే చెప్తావేమి? రాత్రి 10 గంటలకు వాడు ఫోన్ చేస్తాడని చెప్తేవే, వాడు ఆడున్నాడు కనుక్కో, వెళ్ళి వేసి పారేస్తాం.
అమ్మయ్యా, thank you sir. మీరేదో ప్లాన్ చెప్తున్నారే.
హలో, బాగున్నారా? సారీ, దిగా ఆలస్యమైంది.
మీరు తాగొచ్చారా?
నా వస్తూ తాగాను.
మీకు తాగుడు అలవాటుందని ఎప్పుడూ చెప్పలేదే.
అన్నం తినే అలవాటు అందరికీ ఉంటుంది, అంత మాత్రం చెప్పుకుంటారా? ఇది అంతే.
భలే యాక్షన్ చేస్తాడు రా.
ఎక్స్క్యూజ్ మీ, నీకు విషయం తెలుసా? ఇంత ముందు రాత్రిపూట తాగేవాడిని, ఇప్పుడు బొరటి పాలు కూడా తాగుతున్నాను.
ఏంటి తాగటం ఏదో నేరం గొర్రెలాగా షాగతావేంటి? ఈ మధ్యన స్టూడెంట్స్ కూడా తాగుతున్నారు తెలుసా? హలో, పంట పొలాలకి చీడ పెడితే మందు కొడతారు. అలాగే మన ఒంట్లో చీడపడడానికి అందరూ మందు కొట్టాలి, కొడతారు. కొట్టాను.
మీకు నేను కావాలా మందు కావాలా?
పిచ్చిదానా, వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ చూపించి ఈ రెండిట్లో నీకు ఏది కావాలని అడిగినట్టుంది. రెండు ఉంటేనే కదా కలుపుకుని తాగేది. ఓ thanks.
నా మాట విని తాగుడు వదిలేయండి, మీకు దండం పెడతాను.
నేను పెడతాను.
చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
ఆరోగ్యమా అంటే లివర్ పాడైపోతుందనే నీ ఉద్దేశం?
అవునండి,
లవర్ గురించి లివర్ గురించి ప్రపంచంలో ఎవడన్నా తాగుడు మానేస్తాడా? పిచ్చ ముఖం.
ప్లీజ్ అండి, నా మాట వినండి.
నో, నువ్వు కాదు, నీ బాబు కాదు, ఆ దేవుడు వచ్చి చెప్పినా సరే నేను మందు మాన్ను. అమ్మో కొట్టింది మళ్ళీ.
ఏంట్రా లూజు, నువ్వు మందు మానవా?
అమ్మా
ఎలా మానవో నేను చూస్తాను రా. మానవా?
అమ్మో
చెప్పు, మానవా? మానతావా? మానతావా లేదా?
అమ్మో వడకం అడిగి కూడా
మందు మానడు.
అమ్మో అయ్యో
నీకేం తెలియదు, నువ్వు ఊరుకోమ్మా. ఏరా లూజు, ఆ పిల్ల అంత బతిలాడుకునేది నీ ఆరోగ్యం కోసమే కదా. తాగుతావు?
అమ్మా
మీ మగాళ్ళంతా తాగి ఒళ్ళు పాడు చేసుకుంటే మేం మీకు సేవలు చేయాలా? మరి తాగుతావా? చెప్పరా.
చెప్పమాట నో, ఇక మీద మంచిలు కూడా తాగని తల్లో కాళ్ళు పట్టుకుంటాను.
కాళ్ళు పట్టుకున్నాడ్రా.
పరాయి ఆడదాన్ని కాళ్ళు పట్టుకుంటావా నిన్ను?
అమ్మో
మానేస్తానంటున్నారుగా, వదిలేయండి. చూడు, ఈ పిల్ల మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను.
వణకం వణకం.
ఇదే మా ఆయన అయితేనా చంపేసేదాన్ని.
అమ్మో
ఇదిగోమ్మాయి, ఇది నా గిఫ్ట్. మళ్ళీ తాగాడో చితక్కొట్టు.
ఇంత కొట్టాక ఇంకా ఏ మగాడైనా మందు కొట్టటమా?
బాగా దెబ్బలు తగిలాయండి.
దెబ్బల కుళ్ళబొడిచింది.
ప్లాన్ ఏంద్రా ఇట్లా పెడుచుకుంటాది?
బెడ్చుకోవట్లేదండి, పెళ్ళం కొట్టు.
అమ్మా అబ్బా అయ్యో.
గంట నుంచి అయ్యో అమ్మో అన్ని మూలుగుతున్నారు, కానీ దెబ్బలు ఎలా తగిలాయో చెప్పరేంటి? చెప్పండి, ఎవరు కొట్టారు?
చెప్పలేను, చెప్పుకోను.
నాతో కూడా చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటారు? చెప్పండి.
అంటే అది కాన్గాడికి నాకు గొడవలు ఉన్నాయి కదా, వాడు రౌడీలను పెట్టి కొట్టించాడు.
ఈ దెబ్బలు చూస్తుంటే మామూలు రౌడీలు కొట్టిన దెబ్బలా లేవే.
ఆడ రౌడీ కొట్టినట్టుగా ఉందా?
ఛా, ఊరుకోండి. మిమ్మల్ని కొట్టే ధైర్యం ఏ ఆడదనుకుంది? కొడితే గిడితే నేనే కొట్టాలి గాని.
కొడితే ఏంటి ఈ రకంగా చావ కొట్టి?
చూడు, కరెక్ట్ గా 10 గంటలకు నేను హార్లిక్స్ తాగాలి. తొందరగా వెళ్ళి స్లోగా పట్రా.
హలో,
నేను వాస్తుశిల్పిని.
చెప్పండి వాస్తుశిల్పి గారు, ఆ 10,000 ఎక్కడ తెచ్చిమంటారు?
ఎక్కడికి తెచ్చి వాళ్ళు చెబితే అక్కడికి వీరరాఘవరెడ్డిని పంపించి నన్ను ఇరక్కొట్టించాలనేగా నీ ప్లాను.
అదా, అది
నాకంతా తెలుసు. వాస్తవాలు తెలుసుకోకుండా వాస్తుశిల్పిని ఎలా అయ్యాననుకున్నావు? నీకు నాకు కుదరదులే. ఫోటోలు తీసుకెళ్లి పోలీసులకి ఇస్తాను, మీరు మీరు చూసుకోండి.
సార్ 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 వద్దు సార్, వద్దు సార్. బుద్ధి తక్కువై వీర్రాఘవరెడ్డితో చెప్పాను, ఇంకెప్పుడు ఈ మ్యాటర్ అతనితో చెప్పను. దయచేసి 10,000 తీసుకోండి సార్, తీసుకోండి సార్, తీసుకోండి సార్, తీసుకోండి సార్.
ఓకే ఓకే, నువ్వెంతగా బతిమాలుతున్నావు కాబట్టి తీసుకుంటాను.
Thanks అండి, మీరెంత మంచి దొంగనా. డబ్బులు ఎక్కడ తీసుకొచ్చిమ్మంటారు సార్?
నన్ను కలవక్కర్లేదు. శవాన్ని ఎక్కడ పూడ్చిపెట్టావో అక్కడ తెల్లవారుజామున 4 గంటకి వచ్చి 10,000 పెట్టెళ్ళు.
అలాగే సార్.
వీర్రాఘవరెడ్డికి చెప్పడం కానీ వెనక్కి తిరిగి నేనెవరో తెలుసుకోవాలనే ప్రయత్నం చేశావో ఫోటోలు పోలీస్ స్టేషన్కి, నువ్వు జైలుకి. సదా మీ సేవలో మీ వాస్తు శిల్పి.
సదా నీ చావులు.